మనకు సమాధానం అనుగ్రహించునుగాక. స్తోత్రం చెప్పండి గట్టిగా, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరి మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో, నా దేవుడు ప్రేమ స్వరూపి గనక ఎవరైతే ఆయన మీద ఆనుకుంటారో వాళ్ళకి సమాధానం, సమాధానం, సమాధానం. యేసన్న గారు చెప్తూ ఉండేవారు, మనం ఆరాధిస్తూ ఉన్న దేవుడు సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడు, జ్యోతిర్మయుడు. మన దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలన్నీ లిస్ట్ అవుట్ చేస్తే అందాజుగా లక్ష ఆశీర్వాదాలు ఉన్నాయి అనుకుందాం. ఈ లక్షలో టాప్ హండ్రెడ్, టాప్ హండ్రెడ్లో టాప్ టెన్, టాప్ టెన్లో టాప్ త్రీ, టాప్ త్రీలో టాప్ వన్, వన్ వన్, ఒకటి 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 అంటారు చూడండి. అట్లా దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నిటిలో నంబర్ వన్ స్థానం ఏంటో తెలుసా? Peace, peace, peace. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, అంటే హృదయంలో సమాధానం లేకుండా, ఇంట్లో సమాధానం లేకుండా, నలుదిక్కులా సమాధానం లేకుండా, ప్రాకారాల్లో సమాధానం లేకుండా, సరిహద్దుల్లో సమాధానం లేకుండా, మానసికంగా సమాధానం లేకుండా ఏంటి పరిస్థితి? మన దేవుడు ప్రేమ స్వరూపి. నీవు ఆయన మీద ఆనుకుంటే ప్రేమ కలిగిన నా తండ్రి మీకు సమాధానం అనుగ్రహించును గాక. ఒక వ్యక్తి హృదయంలో సమాధానం లేకపోతే, ఓకే, ఒక వ్యక్తి హృదయంలో సమాధానం లేకపోతే, ఒక ఇంట్లో సమాధానం లేకపోతే ఎట్లుంటుందో తెలుసా? ఇర్మియా ముప్పై ఐదో వాక్యం అనుకుంటాను, త్వర త్వరగా చూడండి. ఇర్మియా ముప్పై ఐదా యా ఇర్మియా ముప్పై ఐదో వాక్యం. ఆ యెహోవా ఇట్లనెను, ఒక హృదయంలో, ఒక ఇంట్లో, ఒక వ్యక్తి మనస్సులో సమాధానం లేని కాలమున జనులు భీతి చేత, భయము చేత, దిగులు చేత ఏం చేస్తారంట? అవును, ఒక వ్యక్తి గుండెల్లో సమాధానం లేకపోతే అస్తమాట్లు భార్యను తిడతాడు, పిల్లల్ని తిడతాడు, చంటి పిల్లల్ని పచ్చి బూతులు తిడతాడు. వాడు ఎవడురా నాకు అర్థం కాదు. నీకు సమాధానం లేకపోతే అట్లా చేస్తావా? సౌలు సౌలు తన హృదయంలో సమాధానం లేదు గనక సబార్డినేట్స్ని తిడతాడు, దావీదుని చంపాలనుకుంటాడు, కన్న కొడుకు యోనాతాను వాణ్ణి తిట్టాడు, వాళ్ళ అమ్మని తిట్టాడు, బూతులు తిడుతున్నాడు. ఎందుకంటే తన గుండెల్లో సమాధానం లేదు. సమాధానం లేని కాలమున జనులు దిగులు చేత, భీతి చేత, భయము చేత కేకలు కేకలు కేకలు. పక్కింటోళ్ళకి పక్కింటోళ్ళకి ఇట్టే అర్థమైపోద్ది, ఇట్టే అర్థమైపోద్ది. ఇంట్లో పల్నాడు యుద్ధం జరుగుతుంది. ఏ యుద్ధం? పల్నాడు యుద్ధం జరుగుతుంది. కారణం ఏంటి? సమాధానం లేదు. భార్యాభర్తల మధ్యలో సమాధానం లేదు, అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో సమాధానం లేదు. అత్త కో అంటే ఈ సృష్టిలో జరుగుద్ది అంటారు అది. ఈ సృష్టిలో అట్లా ఏమన్నా ఆప్షన్ ఉందా అత్త కోడలకి? గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పరలోకం వెళ్ళాక అత్తలందరికీ అనకాపల్లి, కోడలందరికీ కోనసీమ ఉండదు, అందరూ ఒకే చోట ఉండాలి. అంచేత నా మాట వినండి, ఈ లోకంలో ఉండగానే సమాధాన పడండి అందరూ. ఒక అత్త అంటది, అది ఉన్న చోటకి నేను రాను. అట్లా కనుకుంటే మీ కోడలు పరలోకం వెళ్ళిపోతే నువ్వు ఎక్కడ ఉంటావు? ఎక్కడో దగ్గర ఉంటా. ఎక్కడో దగ్గర నెక్స్ట్ ఆప్షన్ నరకమే అంటే నరకంలో ఉన్నా మాడిపోతాను, కానీ అది ఉన్న చోట నేను వారి ఏమత్తా కోడలు మీరు నాకు అర్థం కాదా? ఇంత వాక్యం విని మీ బతుకులు మార్చుకోండి, ఏమత్తా కోడలు మీరు నాకు అర్థం కాదు. మామాళ్ళు ఒకటి అవుతారు. ఎందుకో తెలుసా? ఈ బ్రాందీ తాగేటప్పుడు వాళ్ళిద్దరు ఒకటి అయిపోతారు. ఈ ఆడవాళ్ళకి ఆప్షన్ లేదు కనుక స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. సమాధానం, సమాధానం, సమాధానం. యేసు ప్రభు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఒకే వాక్యంలో మూడు సార్లు చెప్పిన మాట, శాంతి అనే మాట ప్రక్కన పెడితే మొదటి మాట సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తున్నాను. రెండు, నా సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తున్నాను. మూడు మూడు లోకమిచ్చేటటువంటి సమాధానం కాదది అని మూడు మాటలు. ఒకటి, సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తున్నాను. రెండు, నా సమాధానం, it's mine, it's mine, not someone else.
ఆ బ్రదర్ దగ్గర తీసుకొచ్చి ఇచ్చింది కాదు. It's mine, నా సమాధానం, నేను కలిగి ఉన్న సమాధానం. మూడు, not similar one, లోకమిచ్చేటటువంటి సమాధానం. అంటే లోకములో కూడా సమాధానం ఇవ్వడానికి ఏదో ఉన్నాయి, కొన్ని ప్రాసెస్లు ఉన్నాయి. ఏం ప్రాసెస్లు అయ్యి చెప్పనా? వీడియో వద్దులే. లోకంలో ఉండే సమాధానాలు ఎట్లుంటాయి చెప్పనా? ఇదిగో ఈ భంగిమలో కూర్చుంటే సమాధానం కలుగుద్దని చెప్తా ఉంటారు. ఉదాహరణ చెప్తాను నేను. నన్ను వీడియో వద్దంటే ఎవడు రోజుకి నాలుగు గంటలు వీటిని అంటారు ధ్యాన కేంద్రాలు. ఏ కేంద్రాలు? అందుకే ప్రభు అంటారు, లోకమిచ్చేటటువంటి సమాధానం కాదు ఇది. It's supernatural, it's supreme, it's surprise. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు ప్రభు ఏం చెప్పేవారు? సమాధానం గలదానవై నీ ఇంటికి వెళ్ళు, సమాధానము గలదానవై నీ ఇంటికి వెళ్ళు. నా దేవుని ప్రేమ మీకు సమాధానం అనుగ్రహించునుగాక. సమాధానం కోసం యేసు ప్రభు రెండు మెథడ్స్ చెప్పారు. ఒకటి, ఈ గోలీలపేట ఉంది ఇదే. ఈ గోలీలపేట రాజు దగ్గర ఓ పదివేల మంది సైన్యం, గోలీలు. అటువైపు బొంగరాల బొంగరాలపేటనా? అసలు బొంగరాలపేట లేదు ఇక్కడ. కంగాళిపేట, బగడాలపేట, ఏదో అట్లా. ఈ ఈ రాజు దగ్గర పదివేల మంది ఉన్నారు. లేదా దుమ్ములపేట రాజు అందాం పో, మీకు అందరూ తెలిసిందే కదా, దుమ్ములపేట వాడికి దమ్ము ఎక్కువ. దుమ్ములపేట రా రాజు ఇరవై వేల మందిని తీసుకొని వచ్చి అక్కడ ఆపాడు. ఎక్కడ? చర్చి స్క్వేర్ దగ్గర ఆపి, అరే మన గమ్మునీళ్ళు ఆడి మీద పడిపోతే జన నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అవుతురా అని మధ్యలో బ్రోకర్ని పంపించాడు. వాడు సంధి చేసుకుంటాడంటున్నా లేకపోతే యుద్ధానికి రావాలని. ప్రభు అంటారు, యేసు క్రీస్తు అంటారు, నువ్వు బలహీనుడు గనక, నువ్వు చేతగాని వాడు గనక, దమ్ము లేనివాడు, దద్దమ్మవు గనక, వినండి, నీవే వెళ్ళి వానితో, నీవే వెళ్ళి వానితో.
ఓకే, మనమే వెళ్ళాలి, మన చేత కాదు. Point number two point number two బలిపీఠం దగ్గర నీవు బలర్పించడానికి వచ్చినప్పుడు బలర్పించడానికి వచ్చినప్పుడు నీ సహోదరుని మీద ఏదైనా ద్వేషభావం ఉన్నట్లు నీకు తెలిస్తే అర్పణ ప్రక్కన పెట్టి, హలో బ్రో, ఎవరు? ఆ,